హాయ్ అండి, welcome back to our channel Anu little Son. Thumbnail చూస్తే అర్థమైపోయింది కదా, ఇన్స్టెంట్గా టూ రూపీస్ ఖర్చుతోనే చాలా మంచి ఫేస్ ప్యాక్ అండి. ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి. ఏం లేదండి, ఒక బంగాళదుంప ఉంటుంది కదా, అదైతే తీసుకొని నీట్గా వాష్ చేసేసుకొని దాన్ని తొక్కు కూడా ఏం తీయనవసరం లేదు, అలాగే తురిమేసుకుంటే చాలు. గ్రైండ్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇట్లా తురుముకున్నామంటే ఫాస్ట్గా అయిపోతుంది. తురిమేసుకొని ఒక వైట్ క్లాత్ తీసుకోండి. వైట్ క్లాత్ తీసుకోండి, ఇంకా కలర్ది ఏదన్నా అయితే మళ్ళీ కలర్ వచ్చేస్తుంది కదా, అందుకని వైట్ క్లాత్ అయితే తీసుకొని అందులోంచి వాటర్ అయితే ఇట్లా స్క్వీజ్ చేసేసుకోండి. ఆ వాటర్లో ఇక్కడే ఉంది సీక్రెట్ ఇంగ్రీడియంట్ చూడండి, ఏం లేదండి, కాఫీ పౌడర్. కాఫీ పౌడరు ఒక స్పూను, ఒక స్పూన్ శనగపిండి, ఒక్క హాఫ్ స్పూను పసుపు వేసుకొని బాగా అదంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. మనం చేతులకి, నెక్కి, ఫేస్కి, వెనకాల మెడ ఉంటుంది కదా, మెడకి, మనం మోచేతుల కింద ఎక్కడైనా పర్వాలేదండి, బ్లాక్గా ఉంది అనుకుంటే అప్లై చేసుకున్నామంటే ఇన్స్టెంట్గానే మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు వీడియోలో చూపిస్తాను కదా, బాగా కలర్ వస్తుంది, ఇంప్రూవ్ అవుతుంది. మనం ఎక్కడైనా పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా, ఎక్కడికైనా అప్పటికప్పుడు బయటికి వెళ్ళే టైం లేదన్నప్పుడు ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇదో అప్లై చేసి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అది ఆరిపోయేలాగా ఉంచుకొని, మనకు అర్థమవుతుంది కదా ఆరిపోయిందనేసి, వాష్ చేసుకోవడమే. మరీ చల్ల నీళ్ళు కాకుండా మరీ వేడి కాకుండా గోరువెచ్చని నీళ్ళతో అయితే కడుక్కోండి. ఇది ఇది యూస్ చేసిన తర్వాత టూ డేస్ సోప్ అయితే యూజ్ చేయకూడదు. ఓన్లీ ఫేస్ వాష్ అయితే మనం మనం ఫేస్ అంతా క్లీన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత మార్పు వచ్చిందో. నిజమండి, నమ్మతారో లేదో కానీ చాలా బాగా పనిచేస్తుంది. నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.